మరొకసారి మనం అందరం telangana కోసం, సాధన కోసం అందరం ఒక తాటికొచ్చి ఒక మాటతోని ఒక పాటతోని telangana ఎలా సాధించుకున్నామో మరొకసారి telangana పునర్నిర్మాణానికి సాధించుకున్నామని పిలుపు మన సీమ శ్రీనివాసన్న ఇవ్వగానే మీరందరూ వచ్చినందుకు నేను వందనాలు తెలుపుకుంటున్నాను. అట్లాగే మీకు కూడా వందనాలు శ్రీనివాసన్న. ఎందుకంటే నేను గత 9 నెలలుగా అన్నని చూస్తున్నాను, అన్నతో పాటు పనిచేస్తున్న ప్రతి ఒక్క ఉద్యమకారుని చూస్తున్నాను. వాళ్ళు ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా, చాలా నిజాయితీగా మన కళాకారులకు, మన ఉద్యమకారులకు ఎవరైతే జీవితాన్ని అర్పించారో, ఇంత ముందు జీవితమే లేదు వాళ్ళకి, ఇంకా ఏదో బతుకుతున్నామంటే బతుకుతున్నామని వాళ్ళందరినీ దగ్గరకు తీసి మరొకసారి మనకు ఒక అవకాశం వచ్చింది, మనము మన హక్కులను సాధించుకునే బాటలో పోదామని అన్న చాలా కష్టంగా నిజాయితీగా ప్రయత్నిస్తున్నారు. దాంట్లో భాగంగానే నన్ను ముందు కూడా ఒకసారి ఉద్యమకారుల మీటింగ్ అయినప్పుడు వచ్చాను. ఇప్పుడు ఒక బాధ్యత తీసుకొని ఇక్కడికి వచ్చాను. ఆ బాధ్యత ఏంటంటే చైర్పర్సన్ గా telanganasamskrutikasarathi వచ్చాను ఇక్కడికి. సో ముందుగా telangana ప్రభుత్వానికి, రేవంత్ అన్న గారికి, భట్టి అన్న గారికి, telangana ప్రభుత్వాన్ని మంత్రివర్గ అందరికీ నేను మన ఉద్యమకారుల తరఫున, కళాకారుల తరఫున నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఎందుకు అంటే నేను చదువుకుంది వేరు, అంటే నేను గద్దరన్న బిడ్డగా, కలమ్మ తల్లి కడుపులో పుట్టిన బిడ్డగా, ఒక ఉద్యమకారుడి బిడ్డగా చిన్నప్పటి నుంచి మీలాగే నేను 2.5 ఏళ్ళు ఉన్నప్పుడే నాకు గోసి గొంగడి గజ్జలు కట్టి ఉమ్మడి telangana అంతా దింపేశాను. సో ఉద్యమాల గురించి, ఉద్యమాల్లో భాగంగా ముంగట నిలబడి కొట్లాడకపోయినా వెనకాల కోరసించుకుంటూ ఉన్నాము, వెనకాల కట్టలు పట్టుకొని వస్తున్నాము, వెనకాల జెండాలు పట్టుకొని వచ్చాము. చిన్నపిల్లలుగా పెద్దగా అయ్యేంత వరకు telangana ఉద్యమంలో కూడా వెనకలనే ఉన్నాం. గద్దరన్న చనిపోయిన తర్వాతనే ముందుకు రావడం జరిగింది. నేను చదువుకుంది MBA, PhD Osmania university నుంచి, అట్లాగే నెట్ క్వాలిఫై అయ్యాను, హైయెస్ట్ ఎడ్యుకేషన్ అది. అట్లాగే post graduation school leadership management చేశాను. ఇక్కడ ఎలక్షన్స్ లో పోటీ చేసి ఓడిపోయాక కూడా నేను ఓడిపోలేదు, మన రాజ్యం గెలిచింది, రాజు గెలిచిందనే గద్దరన్న ఆయన బిడ్డనో కొడుకునో గెలిపించుకోవాలనుకోలేదు, ఆయనని ప్రజల్ని గెలిపించుకోవాలనుకున్నాడు. ఆయన నిరంకుశిత పాలనని ఓడించాలనుకున్నాడు. ఆయన మరొక్కసారి telanganaని పునర్నిర్మించుకోవాలని కోరుకున్నాడు. ఆ భాగంలో గెలుపు గెలిచిందని నేను అనుకున్నాను. అదే ఓడిపోయినా సరే మన ప్రభుత్వం, telangana ప్రభుత్వం గౌరవించి నాకు ఈ అవకాశం, ప్రజల్లో ఉండే అవకాశం ఇచ్చినందుకు నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. వెన్నెలమ్మకు కళాసారథిగా ఎందుకు చైర్పర్సన్ ఇచ్చారు? నేను కూడా అనుకోలే ఇస్తారని. ఎందుకు ఇచ్చారంటే గద్దరన్న చనిపోగానే ముందుగా గుండె పగిలింది కళాకారులు, ఉద్యమకారులు మాత్రమే. వాళ్ళకు మరొకసారి ఆ కళాకారులకు, ఉద్యమకారులకు గుండె ధైర్యం ఇవ్వడానికి మేమున్నాము. కాంగ్రెస్ పార్టీ నుంచి మేమున్నాము, మేము గుర్తించాము, మీలో భాగం మేము కూడా. మీ కష్టాలు తెలుసు, కన్నీళ్లు తెలుసు మాకు, అమరవీరుల త్యాగాల కుటుంబాల గురించి తెలుసు, రక్తం చిందించిన భూమి గురించి తెలుసు. మేము మిమ్మల్ని గౌరవిస్తామని మొదటి గౌరవం గద్దరన్నకి ఇస్తూ, అట్లాగే గద్దరన్నకి ఇస్తే అందరికి ఇచ్చినట్టే అనే ఉద్దేశంతో ఆయన బిడ్డగా తీసుకొచ్చి నన్ను సాంస్కృతిక సారథి చైర్పర్సన్ గా చేశారు. సో నాకంటే ఎక్కువ మన ప్రభుత్వానికి, రేవంత్ అన్న గారికి తెలుసు మన కష్టాలు, మన కన్నీళ్లు, మనం ఎలా బతుకుతున్నామో తెలుసు, మన కోసం ఏమి చేయాలని కూడా తెలుసు. మొన్న మన telangana దినోత్సవం రోజు 9 మంది ఉద్యమకారులు ఎవరైతే తమ జీవితాలను త్యాగం చేసారో వాళ్ళని గుర్తించి అవార్డు ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళని పురస్కరించుకుంటామన్నారు. అంటే ఇక్కడ ఓ 300 గజాలు కోటి రూపాయలు అనేది ముఖ్యం కాదు, ఒక మనిషిని గుర్తించడం అనేది ముఖ్యం. మనం గుర్తు కోసం, మన వ్యక్తిత్వాని కోసమే కదా మనం కొట్లాట. సో మనని ఒక బండి యాదగిరి అన్నని, గూడు అంజయ్యని, అట్లాగే మన యాదయ్యని, అట్లాగే గద్దరన్నని, సుద్దాల హనుమంత్ గారిని గుర్తు చేసుకుంటూ సుద్దాల అశోక్ అన్నకి, మన జయరాజ్ అన్న గారికి, గోరంటి వెంకన్న గారికి, పాశం యాదగిరి అన్న గారికి, అందిశ్రీ గారికి, వీళ్ళందరూ ఏంటంటే తొలి దశ మలి దశ వాళ్ళ పాటతో, వాళ్ళ ఆటతో, వాళ్ళ జీవితాలను త్యాగం చేసి దెబ్బలు తిని మనల్ని నడిపించిన రథసారథులు కాబట్టి మొదటిగా వాళ్ళని గుర్తిస్తున్నాం. గత 50 ఏళ్లగా, 40 ఏళ్లగా వాళ్ళని ఎవరు గుర్తించలేదు. telangana వచ్చినాక కూడా వాళ్ళు ఎక్కడుండ్రో సామాన్య ప్రజలకు తెలియదు. ఇప్పుడు తెలిసింది వాళ్ళని గుర్తించినందుకు. మొదటిగా వాళ్ళని గుర్తించామంటే రానున్న తరంలో ఒక్కొక్కరి ఒక్కొక్కరిని గుర్తించి వాళ్ళకు ఏదో ఒకటి చేయాలి, వాళ్ళకు ఉపాధి కల్పన చేయాలి, వాళ్ళకి ఏమైనా దారి చూపెట్టాలి, వాళ్ళ ఇల్లు నిలబెట్టాలి. వాళ్ళ ఇల్లు అంటే మన ఇల్లే. telanganaలో ప్రతి గుడిసె మనదే, telanganaలో ప్రతి ఇల్లు మనదే. ప్రతి ఇంటిలో ఒక దీపం వెలిగించాలి, ప్రతి ఇంటిలో మనకు ఆశను వెలిగించాలనే ఒక నిజాయితీ స్ఫూర్తితో నడుస్తున్నారు మన రేవంత్ అన్న గారు, మన ప్రభుత్వం. అందులో భాగంగానే నాకు ఈ అవకాశం ఇవ్వగానే నేను కూడా నిజాయితీగా మీ ముందు తెలియజేస్తున్నాను. మీ బిడ్డగా నేను ఈ గొంగడు వేసుకొని తిరుగుతున్నాను. దేనికోసం? ఈ గొంగడు స్టైల్ కోసం కాదు, ఈ గొంగడు వేసుకొని తిరుగుతున్నా. మొదటిగా నాకు ఎలక్షన్స్ సీట్ రాగానే ఎలక్షన్స్ మొత్తం తిరిగేటప్పుడు ఈ గొంగడు వేసుకొని తిరుగుతున్నాను. ఎందుకంటే నా అస్తిత్వమే ఇది, నా మూల కణాలే ఇది. నేను ఎందుకు వచ్చాను ముందుకంటే ఇది నన్ను ప్రతి నిమిషం గుర్తు చేయాలి. నా సొంత ఆశలు ఏం లేవు, కోరికలు ఏం లేవు, వెనకాల బిజినెస్ లేవు జమ చేసుకోవడానికి, బిజినెస్ పెంచుకోవడానికి. ఒకటే ఒకటి కోరికతో వచ్చిన గద్దరన్న వదిలిపెట్టిపోయిన ఆశయాన్ని, గద్దరన్న చాలా బాధలో నా కళాకారులు, నా ఉద్యమకారులు, నా బిడ్డలు, నా రానున్న తరాలు ఏమైపోతారు, వాళ్ళ కోసం నేను మరొకసారి గుండె ఆపరేషన్ చేసుకొని వచ్చి వాళ్ళకు నిలబడి నేను బెడ్ మీద ఉన్నా సరే, నా కాలు చేతులు పనిచేయకపోయినా సరే, నా గొంతు, నా గుండె, నా బుర్ర పనిచేస్తుందంట బిడ్డ. నేను ఇక్కడ నుంచి ఆ బెడ్ మీద నుంచి మరొక్కసారి telangana నుంచి స్వాతంత్ర ఉద్యమాన్ని మొదలు పెట్టబోతా అన్నాడు. ఆ ఉద్యమే భారత రాజ్యాంగాన్ని రక్షించే ఉద్యమం. ఆ ఉద్యమాన్ని మొదలుపెట్టి భారతదేశమంతా వ్యాపిస్తానని తన చివరి కోరికని ముందుకు తీసుకుపోవడానికి వచ్చాను తప్ప ఇంకొక స్వార్థం అంటూ లేదు. మరొక అంశాన్ని కూడా ఆయన చెప్పాడు, నిశ్శబ్ద విప్లవం. నిశ్శబ్ద విప్లవం ఏంటంటే ఓటు హక్కు. మన కష్టాలు తెలిసిన వారు, మన రెక్కల కష్టాలు తెలిసిన వారు, మన కన్నీళ్లు తెలిసిన వారు, మన రక్తపు చుక్క విలువ తెలిసిన వాళ్ళే ఆ పాలనలో ఆ కుర్చీలో కూర్చుంటే మనం దూరం నుంచి వస్తుంటే అరే మన ఊరాన్ని వచ్చిండు జరగా తీసుకురాని లేచి వచ్చి మన దగ్గర తీసుకొని ఇంత మంచిది లేనని చెప్తారు. ఆ విలువలు తెలిసిన వాళ్ళే పాలనలో ఉంటే తప్ప మన కష్టాలు, కన్నీళ్లు, మన ఆకలి కేకలు తీరు అనే చాలా గట్టి నమ్మకంతో నిశ్శబ్ద విప్లవాన్ని మొదలు పెట్టబోతా అన్నారు. సో ఖచ్చితంగా గద్దరన్న ఆశయమే నా ఆశయము. ఆ ఆశయాన్ని ముందుకు తీసుకుపోతున్న కాంగ్రెస్ పార్టీ అడుగులో అడుగే నేను మీతో కలిసి నడుస్తానని చెప్తున్నాను. అట్లాగే ఈ సాంస్కృతిక సారథిలో ఉద్యోగుల నుంచి మాట వచ్చినప్పుడు వాళ్ళు మనోళ్ళే, వీళ్ళు మనలే, వాళ్ళని తీయలే, మనం వాళ్ళతో పని చేయించుకుంటాం, వాళ్ళతో కలిసి పని చేద్దాం. అట్లాగే రానున్న తరుణంలో రేవంత్ అన్న గారు మేనిఫెస్టోలో రేవంత్ అన్న గారు చెప్పారట, అది నేను ఇంకా చూసుకోలేదు. ఖచ్చితంగా మన కళాకారులకు, ఉద్యమకారులకు చోటు కల్పిస్తానని చెప్పినందుకు ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తను చేసుకుంటూ పోతున్నారు. 10 ఏళ్ల చెత్తని దులుపుకుంటూ సదురుకుంటూ సగబెట్టుకోవడానికి టైం అవుతూ ఉన్నది. సో ఆ దాంట్లో భాగంలోనే ఎప్పుడైతే మనకు క్యాబినెట్ నుంచి ఉద్యోగ అవకాశాలు కళాసారథి నుంచి ఇవ్వబడతాయని అనౌన్స్ అయితే తప్పకుండా ప్రతి ఒక్క కళాకారుడు, పేద కళాకారులను గుర్తించి ఎవరైతే తమ జీవితాలను telangana కోసం త్యాగం చేసిన జీవిత కళాకారులను గుర్తించి వాళ్ళకు ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పారు. ఇంకో చిన్న మాట చెప్పానంటే, ఊరికే రాలేదు వెన్నెల మైడికి, గద్దరన్న బిడ్డ అని ఏమి ఇవ్వలేదు. గద్దరన్న బిడ్డ కూడా పరీక్షలు పాస్ అయ్యి పాస్ అయ్యి పాస్ అయ్యి ఈ దాకా వచ్చిన ఎవరైనా పరీక్ష పాస్ కావాల్సిందే. పరీక్ష పాస్ అయితేనే విలువ ఉంటది, పరీక్ష పాస్ అయితేనే ధైర్యం ఉంటది, పరీక్ష పాస్ అయితేనే ఏదన్నా ఎదిరించే శక్తి ఉంటది. సో ఖచ్చితంగా నేను మొన్న పరీక్ష పెట్టకుండా తీసుకున్నాను కాబట్టి మనం పరీక్ష పెడతాము, మనం పర్సనల్ పోయి వాళ్ళ ఊర్లు చూస్తుంటాము, వాళ్ళని అడుగుతాము. అడిగిన తర్వాత ఒక న్యాయబద్ధమైన ప్రొసీజర్ లో మనం ఎగ్జామ్స్ పెట్టి ఆ రిక్రూట్మెంట్ ప్రాసెస్ చేసి తీసుకుంటాం. దానికి నేను ఉద్యమం మొన్న కూడా మన కళాకారుల ఉద్యమ కళాకారుల పాటల పల్లికలు అదే చెప్పాను. ఇప్పుడు మనం ఆల్రెడీ మన దగ్గర అంత లిస్ట్ ఉంటది. ఇప్పుడు అన్న శ్రీనివాస్ అన్న మీరు ఇప్పటి నుంచి ఒక లిస్ట్ ప్రిపేర్ చేయండి. దాంట్లో మొదటిగా స్త్రీలకు ఒక అవకాశం ఇవ్వండి. ఎందుకంటే నేను కూడా స్త్రీనే కాబట్టి నా కూడా కష్టాలు ఉన్నాయి. నేను కూడా ఇప్పుడు పొద్దంతా మాట్లాడినా మళ్ళీ ఇంటికి పోయి ఏం చేయాలి, పోతే పోతేనే కాలు చేతులు కడుక్కుంటా, ఇది అక్కడ పెడతా, అది ఇక్కడ పెడతా, వంట ఏమేం చేసింది చూస్తా, అది తీసి ఫ్రిడ్జ్ లో పెడతా, నేను ఎందుకు తింటా, పొద్దున్న లేచి కూరగాయలు రెడీ చేసుకోవాలి, అన్ని రెడీ చేసుకోవాలి, పిల్లల ట్యూషన్ అయిందా లేదా బుక్కులు చెక్ చేసుకోవాలి, ఇస్త్రీ బట్టలు రెడీ ఉన్నాయా లేవా. పొద్దున మీరందరూ అన్నలు అమ్మలు అందరూ కొంచెం 7 గంటలకు లేస్తే మేము 5 గంటలకే లేవాల్సి వస్తుంది. మీకంటే ఒక గంట ఎక్కువ పని చేస్తాం కాబట్టి మొదటిగా మన అక్కలకు అమ్మలకు అవకాశం ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని ఇప్పుడే కోరుతున్నాను. స్త్రీ శక్తి మించిందంటూ ఏం లేదు అనేది నేను కూడా నమ్ముతున్నాను. అట్లా అని మీరు తక్కువ చేసింది కాదు. స్త్రీ పురుషులు కలిస్తేనే ఏదైనా సాధిస్తాం, అదే జీవితం. సో అట్లాగే ఎవరైతే తమ జీవితాన్ని అంకితం చేశారో వాళ్ళని కూడా కన్సిడర్ చేస్తాం. దీంట్లో ఏజ్ ఫ్యాక్టర్ కూడా ఉంది. ఏజ్ ఫ్యాక్టర్ లో పెద్ద వాళ్ళని తీసుకున్న పల్లె పల్లె తిప్పడం చాలా కష్టం అవుతుంది కాబట్టి వాళ్ళని ఎక్కడ ప్లేస్ చేద్దాం అనేది కూడా మనం ఆలోచిద్దాం. వాళ్ళని ప్లేస్ చేయకపోతే ఇంకా ఉద్యమ కళాకారు నుంచి మనం ఇంకేదైనా ప్రతిభ అంటే జీవనోపాధి, ఒక చిన్న దుకాణం పెట్టుకుంటాం, ఒక చిన్న కొట్టు పెట్టుకుంటాం, ఒక చిన్న చాయ్ దుకాణం పెట్టుకుంటాం అనేది ఏమన్నా ఇంకేమన్నా మనం చేయగలుగుతామో అది మీరు ఒక ప్రణాళిక బద్ధకంగా ఒక ప్రాజెక్ట్ రూపంలో తయారు చేస్తే దాన్ని మీతో పాటు నేను కూడా మన సారథి తరఫున, మీ చెల్లె తరఫున మన ప్రభుత్వాన్ని విన్నపించుకుందాము. ఆయనకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ చిన్న చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా మనం చేసుకుంటూ పోదామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అట్లాగే మీ అందరికీ మీ చెల్లె ఆశయం కూడా తెలిసి ఉండాలి. అది గద్దరన్న పాట రూపంలోనే, గద్దరన్న కులానికో మతానికో ఒక వర్గానికో ఒక ప్రాంతానికో చెందినవాడు కాదు. గద్దరన్న ఎక్కడైతే అణిచివేత ఉంటుందో తిరుగుబాటు గీతమయ్యాడు. నేను మీ బిడ్డగా కూడా ఆయన గొంతుని, నా సొంత గీతం ఏమీ లేదు, గద్దరన్న గొంతే మీ తరఫున నిలబడతాని ఈ వేదిక మీద నుంచి తెలియజేసుకుంటున్నాను. అదే పాట రూపంలో చివరిగా ఒక పాట పాడి మీ అందరికి సెలవు తీసుకుంటాను. అంటే మీతో ఉండాలని కాదు, నేను ఈ అభినందన సభను తర్వాత సోషల్ మీడియాలో ఇంటర్వ్యూ అన్ని మానేసా. ఎందుకంటే ఫస్ట్ మనం పని చేయాలి కదా, పని చేయకుండా అన్ని సభలు తిరుగుకుంటుంటే పని కాదు. కానీ నన్ను కళాకారులు, ఉద్యమకారులు పిలవగానే కాదని అన్ని అడ్జస్ట్ చేసుకొని వస్తున్నాను. అందుకే అంటే మీ వెన్నెలమ్మ విజన్ ఏం తెలియదు, వెన్నెలమ్మ ఎందుకు వచ్చింది, ఎందుకోసం పని చేస్తుంది అని మీ అందరికీ జవాబిస్తూ ఈ పాట రూపంలో మీకు పాడుతూ ముగించాలనుకుంటున్నాను. నేను మీ అంత అద్భుతంగా పాట పాడలేను. నేను చిన్నప్పటి నుంచి వెనకలో కోరస్ వేసుకుంటూ వచ్చాను, చిన్నప్పటి నుంచి డ్యాన్స్ వేసుకుంటూ వచ్చాను. సో గద్దరన్నకు ఆయన ఎప్పుడు పాట పాడితే అప్పుడు కోరస్ ఇచ్చుకుంటూ వచ్చాను కాబట్టి ఈసారి గద్దరన్న పాటనే, ఆయన బతుకుంటే ఏం చేసేవాడు, ఆయన బతుకుంటే కూడా ఇదే పాట పాడేవాడని నేను అనుకుంటున్నాను. ఆయన బతుకుంటే ఇదే పాటే పాడేవాడు, ఈ పాట పాడుకుంటేనే ప్రజల్లోకి వచ్చేవాడు. అందుకే ఈ పాటనే పాడుకుంటా నేను ప్రజల్లోకి రావడానికి మొదలవుతుంది. nannuganna thalulara Telugu తల్లి పల్లెలారా, nannuganna thalulara Telangana పల్లెలారా, పాటనై వస్తున్నాను జగన్ గజన్ జగన్ గజన్ జనం పాడ పాడుదా.
రబడ ఊపిరితిత్తి ఉండు. ఆ వెన్న ముక్కల అమరవీరులకు, అమరవీరులకు, ఇస్తాం, సాధిస్తాం, వీరుల ఆశయాలు సాధిస్తాం. జోహార్ గద్దరన్న.
సాధిస్తాం ప్రజానాయకుడు గద్దరన్న ఆశయాలను. సాధిస్తాం ప్రజానాయకుడు గద్దరన్న ఆశయాలను. జోహార్ గద్దరన్న. జోహార్ గద్దరన్న. జోహార్ గద్దరన్న.
రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. Telangana విప్లవాన్ని సాధిద్దాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.